Singer Geetha Madhuri మరియు యాక్టర్ నందుది టాలీవుడ్లో one of the cutest couple కింద పేరు తెచ్చుకున్నారు. అయితే వీరిద్దరికీ రెండు వేల పద్నాలుగులో పెళ్లి కాగా వీరికి రెండు వేల పంతొమ్మిదిలో దాక్షాయిని ప్రకృతి అనే ఒక పాప పుట్టింది. అయితే రెండవ బిడ్డకు జన్మనివ్వబోతున్నట్టుగా గీతామాధురి దంపతులు ఆ మధ్య అనౌన్స్ చేశారు. అంతేకాకుండా రెండో బిడ్డకు సంబంధించిన సీమంతం ప్రోగ్రామ్ని కూడా నిర్వహించుకున్నారు. ఆ ప్రోగ్రాంతో పాటు కొన్ని యజ్ఞాలు, అలానే వారి ఫ్యామిలీ మెంబర్స్తో పాటు ఈ సీమంతం వేడుకని జరుపుకున్నారు గీతామాధురి మరియు నందు దంపతులు. అంతేకాకుండా వీరు ముగ్గురు కలిసి కొన్ని ఫోటోషూట్స్ కూడా చేసుకున్నారు. ఆ ఫోటోషూట్స్కి సంబంధించిన పిక్స్ని కూడా గీతామాధురి మరియు నందు తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకున్నారు. ఇకపోతే గీతామాధురి రీసెంట్గా అంటే మొన్న శనివారం ఒక బాబుకి జన్మనిచ్చినట్టుగా తెలుస్తుంది. వీరెక్కడ తమ సోషల్ మీడియాలో ఈ విషయాన్ని అనౌన్స్ చేయనప్పటికీ ఒక న్యూస్ మీడియాకి యాక్టర్ నందు ఈ విషయాన్ని ధృవీకరించారు. అలానే ఇద్దరు కూడా హెల్తీగా ఉన్నట్టు చెప్పారు. సో గీతామాధురికి మన ఛానల్ తరపు నుంచి విషెస్ చేద్దాం. అలానే మీరు చేయాల్సిందల్లా మాకు సబ్స్క్రైబ్ చేయటమేనండి. మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు చాలా ఎనర్జీని ఇస్తుంది. అలానే మీ సపోర్ట్ మాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thanks for your love and support.